నుండి టెండర్ వారిచే చెప్పుల స్టాండ్ అనగా పాదరక్షలు ఉంచు స్థలం ఏర్పాటు చేయడమైనది.
మాఘమాసం సందర్భంగా ఈ మౌని అమావాస్య నాడు భక్తుల యొక్క మనోభావాలకు అనుకూలంగా ఈరోజు నదులలో పుణ్యస్నానం చేసేసి దైవ దర్శనం చేసుకున్నట్టయితే వారికి జన్మలో మంచి కార్యక్రమాలు జరుగుతాయనేటువంటి భావనతోనే ఈరోజు ఇక్కడికి ఏడుపాయలు రావడం, ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ నదిలో స్నానం చేసేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
కావున భక్తులు దేవస్థానం వారు ఏర్పాటు చేసిన స్థలం నందు మాత్రమే పాదరక్షలు భద్రపరచుకోగలరు. ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ వ్యక్తుల వద్ద విడవరాదని విజ్ఞప్తి చేయడమైనది. స్నానఘట్టాల వద్ద నీటి ప్రవాహం ఎక్కువ ఉన్న చోటకు నీటిలోనికి వెళ్ళరాదు. పిల్లలని ఒంటరిగా వదలరాదని కోరడమైనది. అలాగే ప్రసాదాల విక్రయ కౌంటర్ వద్ద లడ్డు పులిహోర తిన్న తర్వాత అట్టి కవర్లను అక్కడే ఏర్పాటు చేసిన చెత్త కుండీలోనే వేయవలెను.
దాంట్లో భాగంగానే ఈరోజు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ నదిలో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. నిజంగా కూడా ఈ ఏడుపాయల అమ్మవారి యొక్క ప్రసిద్ధి చాలా గొప్పది.
ఎక్కడ పడితే అక్కడ బహిరంగ ప్రదేశాలలో వేయరాదని విజ్ఞప్తి.
అమ్మవారు ఏదైతే కోరుకున్నదో అది దాదాపు ఆల్మోస్ట్ ఆల్ నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
మరియు దేవాలయము క్యూ లైన్లలో స్నాన ఘట్టాల వద్ద భక్తులు తమ విలువైన వస్తువులను అనగా బంగారం, వెండి ఆభరణాలు, సెల్ ఫోన్లు మరియు నగదు వంటి వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోగలరు.
ఎవరైతే భక్తులందరూ కూడా భక్తితో కోరుకుంటారో తప్పకుండా వారి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ నుంచి మేమేంటంటే మంచిగా ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ ఏడుపాయలు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలే కానీ మంచి కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలి, ఆ విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది.
మీ వస్తువులకు మీరే బాధ్యులు. జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. మాఘ అమావాస్య స్నానాలకు విచ్చేస్తున్న భక్తులకు
దాంట్లో భాగంగానే ఈరోజు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క మా యొక్క కోరికలను నెరవేర్చే విధంగా ముందుకు తీసుకొని పోయి రాబో కాలంలో మంచి జరగాలనేటువంటి భావనతో మేము ఇక్కడ రావడం జరిగింది.
భక్తులు మీ యొక్క విలువైన మొక్కులు మరియు కానుకలు అమ్మవారి
అది కోరుకున్నాం, సంతోషం.